మీరు సంపాదించిన మనీని హ్యాపీ మనీగా మార్చుకోవాలనుకుంటే విజువలైజేషన్ టూ పాయింట్ ఓకి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman TV. నేను విష్ణు. ప్రస్తుతంతో పాటు ప్రాక్టీసింగ్ అడ్వకేట్ రాయుడు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్ రాయుడు గారు.
నమస్తే అండి.
సార్ రాయుడు గారు, నిన్న ఒక ఘటన జరిగింది నంద్యాల జిల్లాలో. ఒక చిన్నారి పైన అత్యాచార ఘటన. అది కూడా చేసిన వాళ్ళు కూడా చాలా చాలా చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళి చదువుకునే పిల్లలు ఆ అఘాయిత్యానికి పాల్పడ్డారు. ఏంటి అసలు, ఎందుకంటే ఇటువంటి సిచ్యువేషన్స్ మనం అసలు ఎందుకు చూడాల్సి వస్తుంది? అంత చిన్న పిల్లలు అంత ప్లాన్డ్గా అసలు అలాంటి ఒక ఘటనకి ఎలా పాల్పడ్డారు అసలు, ఏంటి అసలు?
కొంచెం సేపు మనం బాధితురాలని చిన్నపిల్లని తీసుకుందామండి. ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని చిన్నపిల్లల్ని తీసుకోకపోవడమే మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి నేరం అంటే పరిపూర్ణ అవగాహన ఉండే చేశారని నేను నమ్ముతున్నానండి. ఎందుకంటే పోనీ ఒక నేరం పరి అవగాహన లేకుండా చేసి ఉండొచ్చు. మరి ఆ అమ్మాయిని చంపడం, చంపిన తర్వాత ఆ డెడ్ బాడీ ఏదైతే ఉందో దాన్ని కృష్ణానదిలో పాడేయడం అనే ఒక కోర్స్ ఆఫ్ ఈవెంట్స్ని తీసుకుంటే ఒక చోట మొదలయ్యి ఒక చోట ఒక కంప్లీట్ ప్లాన్ ప్రకారం అంతమైనట్టే కనిపిస్తుంది తప్ప ఒక స్పర్ ఆఫ్ the మూమెంట్లో జరిగినట్టు అనిపించట్లేదు.
పడేయడం
అంటే ఒక నైన్త్ క్లాస్ చదివే విద్యార్థులు అని చెప్పి నేను వినడం చదవడం జరిగిందండి.
అవునవును.
ఒక తొమ్మిదవ తరగతి చదివే విద్యార్థులు ఒక అమ్మాయి మీద, అది కూడా ఒక చిన్నారి బాలిక పైన జరిగిన ఈ అత్యాచారంలో ఒక అమ్మాయిని అంత దూరం మొబైల్ చేయటం అంటే తీసుకువెళ్ళగలగటం, తీసుకెళ్ళిన తర్వాత ఒక రకమైన ఇంత పెద్ద నేరాన్ని చేయగలగడం అంటే వాళ్ళ మానసిక ధైర్యం ఎలా ఉంది, ఆ టైంలో వాళ్ళు ఎంత మానసికంగా ఎంత ధైర్యంగా ఉన్నారు.
తీసుకెళ్ళడం, ఎస్ ఎస్
నేరం చేయడం అనేది కొన్ని నేరాలు ఏదో దొంగతనం చేయటం, లేకపోతే ఎక్కడో ఏదో చెట్టెక్కి కాయ కోసుకోవడం కాదండి ఇది నేరం. వాళ్ళు చేసిన నేరం ప్రపంచం మొత్తానికి అతిపెద్ద నేరాల్లో ఒక నేరం.
అవును.
నీచమైన నేరాల్లో మూడు లిస్టు రాసుకుంటే అందులో ఒకటి రెండు స్థానాల్లో ఉండే ఒక నేరం. ఆ నేరాన్ని అంత ధైర్యంగా చేయగలగడం, చేసిన తర్వాత ఆ బాధితురాల్ని చంపగలగడం, చంపిన బాధితురాల్ని కృష్ణానదిలో పాడేయగలగడం, పాడేసిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళగలగడం, వాళ్ళు అక్కడ ఉండిపోలేదు, లేకపోతే ఊరొదిలి పారిపోలేదండి, ధైర్యంగా ఇంటికి వెళ్ళిపోయారు.
చంపడం,
అంటే మేము చేసిన నేరంలో దొరకము అన్న నమ్మకంతో ఇంటికి వెళ్ళిపోయారు,
ఆధారాలు కూడా లేకుండా.
ఆధారాలు కూడా లేకుండా. అంటే ఒక బాడీని, అంటే ఒక రేప్ విక్టిమ్ని నీళ్ళల్లో పాడేయటం వల్ల కొంచెం ఎవిడెన్స్ డిస్ట్రాయ్ అవుతుంది అని వాళ్ళకి తెలియడం ఎలా తెలిసిందండి?
బా.
మన మనం ఒక ప్రశ్న గురించి, ఒక నేరం గురించి మాట్లాడుకోవాలంటే కొన్ని ప్రశ్నలు వేసుకోవాలండి మనలో మనమే, ప్రతి వాళ్ళు వేసుకోవాలి.
ఎస్ ఎస్ ఆత్మ పరిశీలన చేసుకోవాలంటారు కదా.
ఆత్మ పరిశీలన నేరస్తుడు ఒక్కడే చేసుకోవడం కాదండి, మొత్తం మిగిలిన నూట ముప్పై కోట్ల మంది చేసుకోవాలి.
సమాజం కూడా. ఎస్ ఎస్ అదే చెప్పేది, సమాజం వైపు నుంచి కూడా.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు అరుణా షాన్బాగ్ కేసు జరిగినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడులో నిర్భయ చట్టం వచ్చినప్పుడు, ఆ తర్వాత దిశ చట్టం వచ్చినప్పుడు ప్రతిసారి ఆ పదిహేను రోజులు మాట్లాడుకుంటాం, ఆ హడావుడి ఉంటుంది.
ఆ హడావిడి.
తర్వాత ఎంతమంది రేప్ విక్టిమ్స్కి డెత్ పెనాల్టీ వచ్చింది, ఎంతమంది రేప్ విక్టిమ్స్ డెత్ పెనాల్టీ తర్వాత జరిగే రేప్ రేప్ అక్యూజ్డ్ మీద వాళ్ళ ఇంపాక్ట్ పడింది అన్న అవగాహన రాలేదండి. ఈ మధ్యన కూడా మీరు చూస్తే యూట్యూబ్ రీల్స్ అవనివ్వండి, లేకపోతే వేరే సోషల్ మీడియాలో లిటరేచర్ అవనివ్వండి, చదివితే నేరాల గురించి ఎందుకు మాట్లాడుకోవాలండి? నేరం గురించి మాట్లాడాలి, నేరం చేసిన వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడాలి? ఒకవేళ నేరం చేసిన వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళు ఎలా తప్పించుకోవాలో ఎందుకు మాట్లాడాలి? ఆ పోస్ట్ మార్టం ఎందుకు చేయాలి? అంటే ఒక వ్యక్తికి ఒక తెలియని విషయం, అంటే ఒక చికెన్ బిర్యానీ ఎలా చేయాలో యూట్యూబ్లో దొరుకుతుంది, ఒక హత్య చేసి ఎలా తప్పించుకోవాలో కూడా యూట్యూబ్లోనే దొరుకుతుంది. అంటే దాన్ని ఎడ్యుకేషన్ పర్పస్ కింద వాడుకోవచ్చు, దాన్ని డిస్ట్రక్టివ్ పర్పస్ కింద కూడా వాడుకోవచ్చు. ఒక రేప్ విక్టిమ్ని రేప్ విక్టిమ్ అని చూసిన వాళ్ళు ఒక రేప్ అక్యూజ్ని ఒక యానిమల్ అని ఎందుకు చూపించట్లేదు?
అవును.
ఇప్పుడు ఇవాళ ఈ తొమ్మిదో తరగతి విద్యార్థులకి శిక్ష కూడా కొత్త భారతీయ న్యాయ సంహిత ప్రకారం వేయరు, లేకపోతే పాత ఐపీసీ ప్రకారం వేయరు, జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం ట్రై చేయాలి.
జువెనైల్ జస్టిస్ ఎగ్జాక్ట్లీ, అవునవును.
ఇప్పుడు అతను జువెనైల్ అని మీరు అతని మానసిక స్థితి బట్టి కాదు, అతని శారీరక వయసు బట్టి తీసుకుంటున్నారు.
వయసును బట్టి, కానీ వాడి ఆలోచనలు చూస్తే అసలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి, ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయింది.
వాడి ఆలోచన విధ ఆడి ఆలోచన విధానం ఆడికి ఇప్పుడు ఈ నేరం చేసిన ముగ్గురు ముగ్గురు కుర్రాళ్ళు నలుగురు కుర్రాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు అర కేజీ ఆర్డిఎక్స్ ఇస్తే పార్లమెంట్ మీద బాంబులు వేయగలిగిన సమర్థులు వాళ్ళు. నన్ను అడిగితే ఈరోజు వాళ్ళకి నేరం చేయాలనే ఆలోచన తగ్గాలండి ఆ వయసులో. ఇప్పుడు ఈ తొమ్మిదో తరగతి పిల్లల గురించి మనం మాట్లాడుకుంటున్నాం, మన వీడియో చూసి వేరే తొమ్మిదో తరగతి పిల్లలు కూడా నేర్చుకోరని ఏముందండి?
అంతే కదా.
ఏ విషయమైనా చాలా ఈజీగా నేర్చుకునే వయసు అండి అది. అది మంచి అవనివ్వండి, చెడు అవనివ్వండి. ఇప్పుడు మీరు ఏ యూట్యూబ్ సిరీస్ అవనివ్వండి, ఇన్స్టాగ్రామ్లో జరిగే రీల్స్ అవనివ్వండి, చాలా సిరీస్ ఉన్నాయండి సోషల్ మీడియాలోను ఓటీటీలోను. ఆటో శంకర్ అనే సిరీస్ ఉంది, మీరు చూసే ఉంటారు జీ ఫైవ్లో. ఆ సిరీస్ యొక్క ఆవశ్యకత ఏంటని ఆటో శంకర్ జీవిత చరిత్రను చూపిస్తున్నారండి. అతను ఏమన్నా భగవంతుడా? ఒక ఆటో డ్రైవర్, పేరులోనే ఆటో శంకర్ అని ఉంది. ఎవరు? వాళ్ళ మదర్ ఒక ప్రాస్టిట్యూట్.
తను ఎప్పుడో తన చిన్నతనంలో అవమానానికి గురయ్యాడు కాబట్టి అతని ఆటోలో ఎక్కిన ప్రాస్టిట్యూట్స్ని టార్గెట్ చేసి వాళ్ళని ఎంత దారుణంగా చంపాడు అన్నది అతని కేసు. దాన్ని ఒక సిరీస్లో తీయవలసిన పనే ఉందండి. మనకి ఈరోజు హీరోలు ఎవరండి? వీళ్ళే కదా. ఆటో శంకర్ అనే దాంట్లో ఆ థీమ్లో హీరో ఎవరు, టైటిల్ ఎవరిది, ఆ సిరీస్ యొక్క ఆవశ్యకత ఎవరికి ఉందండి? మీరు ఎయిటీన్ ప్లస్ అని పెడుతున్నారు, పేరెంటల్ గైడెన్స్ ఎంతమందికి ఉంది?
అంతే కదా.
ఆ ఆ ఒక్క నేరం పైన అవగాహన ఎంతమందికి ఉంది? ఈరోజు స్కూల్స్లో కూడానండి చిన్నపిల్లలకి ఒక ఒక వయసు వరకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అన్న విషయాలు చెప్తున్నారండి చెప్తున్నారండి.
చెప్తున్నారు ఇప్పుడు ఈ మధ్య మధ్య ఇప్పుడు ఇప్పుడు
అసలు టచ్ ఎందుకు చేయాలి ఎవరైనా ఎవరినైనా? అసలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పడం కాదండి, టచ్ చేయకూడదని చెప్పాలి కదా.
చెప్పాలి.
నువ్వు గుడ్డు బ్యాడ్ అని డిఫరెన్షియేట్ చేస్తున్నావు, టచ్ ఏ తప్పని చెప్తే అయిపోతుంది కదండి.
అదే
అసలు అందులో మంచి చెడ్డ అని ఎందుకు బైఫర్కేట్ చేయాలి? ఒక బయట వ్యక్తి మన పిల్లల్ని కానీ ఎవరినైనా కానీ ఎందుకు పట్టుకోవాలి? వాళ్ళకి ఏం పని?
అంతే కదా.
దాని యొక్క నెసెసిటీ ఏంటి? నీకు అందంగా అనిపిస్తే చూడు, పట్టుకోవాల్సిన పనే ఉంది. దూరం నుంచి ఆడుకో, పట్టుకోవాల్సిన పనే ఉంది. వేరే వాళ్ళ పిల్లల్ని కానీ వేరే స్త్రీలను కానీ వాళ్ళకి ఇష్టం లేకుండా, లేకపోతే పేరెంటల్ గైడెన్స్ లేకుండా నీకు పట్టుకోవాల్సిన పనే ఉంది. నువ్వు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని చెప్పకూడదండి, టచ్చే తప్పని చెప్పాలి.
టచ్ చేస్తే తప్పని చెప్పాలి.
అది టీచర్ అయినా టచ్ చేయకూడదు, అది బయట స్కూల్లో ఆయా అయినా టచ్ చేయకూడదు, అది మగ అయినా టచ్ చేయకూడదు, ఆడైనా టచ్ చేయకూడదు. టచ్చే తప్పని చెప్పాలి.
Right right
First and foremost అక్కడ మొదలు అవ్వాలండి. అది ఇద్దరికి చెప్పాలండి. టచ్ చేయకూడదని చెప్పాలి, టచ్ చేస్తే చెప్పాలని చెప్పాలి.
right
ఒక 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 జెండర్కి టచ్ తప్పని చెప్పి ఇంకో జెండర్కి టప్ టచ్ చేయొద్దని చెప్పకపోవడం కూడా తప్పేనండి. ఆ నేరం తప్పని చెప్పాలి. ఆ నేరం చేసిన వాడు తప్పు మనిషి అని చెప్పకూడదు, మనిషే కాదు అని చెప్పాలి.
రైట్ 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 ఇప్పుడు ఈ ఈ కేసు విషయానికి వస్తే, పర్టికులర్గా మనం మాట్లాడుకుంటున్న ఈ సినారియో విషయానికి వస్తే, అంటే ఈ పిల్లల విషయంలో ఈ పిల్లల వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో జువైనల్ ప్రొసీడింగ్స్ అనేవి ఎలా ఉంటాయి, అంటే ఎట్లా కోర్టు అనేది కూడా ఇక్కడ ఏ విధంగా ప్రొసీడ్ అవుతుంది ముందుకు, ఇలాంటి చాలా సెన్సిటివ్ మ్యాటర్ కదా ఇది.
చాలా సెన్సిటివ్ మ్యాటర్ అని మనం అనుకుంటున్నామండి. ఇంకో విధంగా తీసుకుంటే మనం చాలా సింపుల్గా తీసుకుంటే వాళ్ళ మానసిక రోగులండి. వాళ్ళ బోన్లో పెట్టదగ్గ వ్యక్తులు తప్ప బోన్లో నుంచో పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి ఒక ట్రయల్ కండక్ట్ చేయాల్సిన వ్యక్తులు కాదండి.
అంటే వాళ్ళ నుంచి ఏదో మానసిక పరిపక్వత ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదంటారు.
పరివర్త పరివర్తన తీసుకురావడం, పరివర్తన తీసుకు ఈ ప్రతి వాళ్ళలోని పరివర్తన తీసుకురావాలి అని కోరుకోవడం వల్ల ఏమవుతుందంటే అండి, పరివర్తన రాకపోవడం మాట పక్కన పెడితే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు పెరిగిపోతారండి. ఏమవుతుందంటే అండి, మంచి కంటే చెడు ముందు అట్రాక్ట్ చేస్తుందండి ఎవరినైనా.
ఎగ్జాక్ట్లీ, అవును.
చెడు నేర్చుకోవడం చాలా ఈజీ అండి.
ఎవరినైనా ఇప్పుడు ఒక దెబ్బ తగిలిన వ్యక్తిని కుట్లేసి మందులు ఇవ్వడం చాలా కష్టం అండి. దానికి ఎంబీబీఎస్ ఐదు సంవత్సరాలు చదవాలి, దాని తర్వాత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కోర్స్ సర్జరీ చే కోర్స్ చేయాలి.
అవును,
ఎవరినైనా రాయిచ్చు కొట్టడం ఎంతసేపు అండి?
ఒక సెకండ్ పని, ఒక సెకండ్ పని అంతే.
ఆ గాయం చేయడం ఎంతసేపు? అందుకని మానసిక రోగుల్లాగానే ట్రీట్ చేయాలి, వాళ్ళని బోనులోనే పెట్టాలి. నీకు శిక్ష వేయడం ఇష్టం లేదు, జైల్లో పెట్టుకు, బోన్లో గొలుసేసి కట్టేయి. వాళ్ళకు ఇప్పుడు నువ్వు జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం పెట్టి స్కూల్లో పెట్టి చదివింతాను, వాళ్ళలో మార్పు తీసుకొస్తానంటే జైలు నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ నేరం చేస్తే శిక్షని ఐపీసీలో ఎందుకుంది అంటే మళ్ళీ నేరం చేస్తున్నారని మీకు కూడా తెలుసు కదా. భారతీయ న్యాయ సంహిత అని కొత్తగా వచ్చిన దాంట్లో కూడా నువ్వు తీసేయలేదు కదా. హ్యాబిచువల్ అఫెండర్స్ అన్న మాట ఎందుకుంది? ఆ మాట నువ్వు తీసేయలేకపోతున్నావు కదా. అంటే వాడిలో నువ్వు జైల్లో పెట్టడం వల్ల నీ జైలు సిస్టమ్ ఏదైతే ఈ సిస్టమ్ మీరు ఫాలో అవుతున్నారో దాంట్లో మార్పు జరగట్లేదని మనకే తెలుస్తుంది కదా ప్రాక్టికల్గా. కాబట్టి తొమ్మిదో తరగతి చదువుతున్నారు మైనర్లు, కరెక్టే కరెక్టే.
రైట్.
వయసుకు తగ్గ నేరం చేశారా? ఏ చెట్టు ఎక్కైనా జాంకాయ కోసుకున్నారా? లేకపోతే ఏ షాప్లోనైనా ఏ రూపాయి రెండు రూపాయలు దొంగతనం చేశారా? ఒక వ్యక్తిని రేప్ చేయగలిగారండి, మానసికంగా చంపారు ఫస్ట్. ఆ తర్వాత ఒకవేళ ఆ అమ్మాయి బతుకుంటే, ఎనిమిది సంవత్సరాల వ్యక్తి బతుకుంటే ఆ అమ్మాయి అరవై సంవత్సరాలు బతుకుద్ది అనుకుందామండి. ఆ అమ్మాయికి మిగతా యాభై రెండు సంవత్సరాలు ట్రామాయే కదండి అది.
అవును,
ఆ ఇంపాక్ట్ సొసైటీ మీద ఎంత పడి ఉండాలి? ఒక ఇంకొక ఆడపిల్ల తల్లిదండ్రులకి, ఎనిమిది సంవత్సరాల ఆడపిల్ల తల్లిదండ్రులు మిగతా వాళ్ళు ఎంత ట్రామాలో ఉంటారు ఇప్పుడు? ఆ ఊర్లో ఎనిమిది సంవత్సరాలు ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత ట్రామాలో ఉంటారు?
ఎగ్జాక్ట్లీ.
ఈ జంతువుల కన్నా తల్లిదండ్రులు ఎంత ట్రామాలో ఉంటారు? వీళ్ళని నేరం చేయమని ఏ తల్లిదండ్రులు ఇంట్లోంచి పంపలేదు కదా, స్కూల్కైనా పంపుంటారు.
పంపలేదు, పంపుంటారు.
మీరు రేప్ చేసిరండి, రేప్ విక్టిమ్ని చంపేసిరండి అని పంపలేదండి.
అవును,
ఈ ముగ్గురులో ముగ్గురు ఒకే ఆలోచనకు వచ్చారు,
ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు,
ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఒకే ఫుట్టింగ్లో లేకపోతే ఒక పని చేయలేరండి.
ఎగ్జాక్ట్లీ. అవును.
వాళ్ళు ముగ్గురు ఒకే ఫుట్టింగ్లో ఉన్నారు, ఒకే ఫుట్టింగ్లో ఉండి నేరం చేయగలిగారు. లేకపోతే వాళ్ళ ముగ్గురులో ఒకడు మిగతా ఇద్దరిని కన్విన్స్ చేయగలిగాడు,
నేను అలా చేయబోతున్నాను, నువ్వు వచ్చి నాకు సహకరించాలి.
నువ్వు నువ్వు రా, లేకపోతే ఇలా చేద్దాం అంటే వీళ్ళకి ఇన్స్పైర్ చేసిన సిచ్యువేషన్స్ ఏంటి అన్న దాని మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలండి.
ఎస్.
అప్పుడు రూట్ కాజ్ తెలిస్తే దాని దగ్గర నుంచి లా ఎన్ఫోర్స్మెంట్ కానీ అయి ఉండొచ్చు, లేకపోతే న్యాయ నిపుణులు అయి ఉండొచ్చు. దీని గురించి ఏదన్నా ఒక పర్మనెంట్ రెజల్యూషన్ తీసుకురావడానికి, అవగాహన తెచ్చుకోవడానికి ఒక ఛాన్స్ ఉంటుందండి. రేపొద్దు నేను జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారమే మన టీవీలో ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని కొవ్వొత్తులు వెలిగించినా, ఎంతమంది ఎన్ని మాట్లాడినా, ఈ రోజుకి ఈ రోజు అయితే వీళ్ళని కొత్తగా ఏమి చేయరండి. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారమే వీళ్ళని చేస్తారు. నైన్త్ క్లాస్ అంటున్నారు కాబట్టి పద్నాలుగు పదమూడు వయసులోనే ఉంటారండి.
పదమూడు వయసు, పద్నాలుగు.
మ్యాక్సిమం
మ్యాక్స్లోనే ఉంటారు. కాబట్టి ట్వెల్వ్ టు సెవెంటీన్ కాబట్టి జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారమే చేస్తారండి. జువెనైల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం వీళ్ళకైతే శిక్ష అయ్యారు కదండి, ఏం చేయాలో అదే చేస్తారు. సెవెంటీన్ ఇయర్స్ వచ్చే వరకు చేయాలా, తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఈ వీళ్ళల్లో మళ్ళీ సోషల్ అట్రిబ్యూట్స్ ఉంటాయండి కొన్ని.
తర్వాత ఏం చేయాలి?
వీళ్ళ ముగ్గురులో ఒకడు డబ్బున్న వ్యక్తి అయి ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన వ్యక్తి అయి ఉండొచ్చు, నేరం వేరే వాళ్ళ మీదకి మరలించి ఉండొచ్చు.
మళ్ళీ అది కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగల వ్యక్తి అయి ఉండొచ్చు. అవును.
ముందైతే రేపు ప్రూవ్ అవ్వాలి,
అవును,
అసలు వీళ్ళు కెపాసిటీ టు రేప్ కాదని ప్రూవ్ చేయగలిగితే,
అంతే కదా.
అసలు రేప్ జరగలేదని ప్రూవ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు అసలు రేప్ జరిగిందో లేదో లా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు కానీ పోలీస్ కానీ మీడియాలో మాట్లాడడం నేనైతే వినలేదండి. ఇదంతా మీడియా కథనం, రేప్ జరిగింది అని.
అవును, రాలేదు.
పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు. అంటే గ్రౌండ్ రియాలిటీ చూస్తే మనకి చట్టం చెప్పవలసింది, ప్రభుత్వం చెప్పవలసిన దానికంటే ముందు మీడియా చెప్తుంది.
అవును అవును, అటువైపు నుంచి ఎవరు రెస్పాండ్ అవ్వడం కానీ దాని గురించి ప్రస్తావించడం కానీ
మీడియా కూడా ఏం చెప్తుంది, ఎవరు మాట్లాడాల ఇప్పటి వరకు దాని గురించి ఎవరు మాట్లాడడానికి లేదండి మన చట్ట ప్రకారం. రేపు విక్టిమ్ పేరు ఎక్కడ రాకూడదు, ఎక్కడ రిలీజ్ చేయకూడదు.
ఎక్కడ చేయకూడదు. అవును.
అలాగే ఇంకో చట్టం కూడా తీసుకురావాలండి, రేపు అక్యూజ్డ్ పేరు అన్ని చోట్ల రిలీజ్ చేయాలని.
ఓకే.
మన అక్కడ ఏదో సినిమాలో కూడా చెప్తారండి, పచ్చబొట్టు పొడి చేయాలి నుదుటి మీద, మొత్తం ప్రపంచాన్ని అందరికీ తెలియాలి అని.
తెలియాలి. అవునవును.
ఆధార్ కార్డులో వేసేయాలండి.
అది
ఇలాంటి వాళ్ళు ఇప్పుడు రేపు పొద్దున బయటకు వచ్చేస్తాడు, ఎవరికి తెలియదు. కొన్నాళ్ళ తర్వాత రేపు రేపు ఈ వార్త గురించి మనం కూడా మాట్లాడుకోండి. ఒక పది రోజులు పోయాక ఈ వార్త గురించి ఎవరు మాట్లాడుకోరు.
అందరు చల్లబడిపోతారు.
వాళ్ళు కూడా వాళ్ళు ఏదైతే ఏదన్నా శిక్ష పడితే, పడినా పడకపోయినా, జైలుకి వెళ్ళినా వెళ్ళకపోయినా, ట్రయల్ అయిన తర్వాత, అప్పీల్ అయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చేస్తారండి. బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్ వచ్చి ఏదో ఉద్యోగం చేసుకుంటారు. అందులో ఎంతమందికి ఈడికి ప్రవృత్తి ఉందని తెలుస్తుందండి?
అది
రేపొద్దున మళ్ళీ ఈడిలో ఆడిలో ఆ జంతు ప్రవృత్తి బయటికి రాదు అని ఎవరు గ్యారంటీ చేస్తారు?
అవును, కరెక్టే కదా.
ఒకవేళ గ్యారంటీ చేయలేదండి, వాడు మళ్ళీ ఇదే శిక్ష చేశాడు అనుకోండి, ఇదే నేరం చేశాడు అనుకోండి, ఎక్స్పర్ట్ అయి ఉంటాడు కదా ఈ పాటికి. వాడు నైన్త్ క్లాస్లో ప్రాపర్గా చంపి ప్రాపర్గా కృష్ణానది వరకు ప్రాపర్గా చేశాడండి. ఆడ ఆ పని సక్సెస్ఫుల్గా కమిట్ చేయగలిగాడు. తర్వాత అంటే over a period of another fifteen years తీసుకుంటే ఆడ ఆ డెడ్ బాడీ కూడా దొరకకుండా చేయగలడు కదా.
అవును.
అందులో ఎక్సర్సైజ్ పెరుగుతుంది కదా, రీసెర్చ్ పెరుగుతుంది కదా, అప్పటికి ఇంకా ఫెసిలిటీస్ పెరుగుతాయి కదా, డెవలప్మెంట్ అని మాట్లాడుకుంటాం కదా మనం, ఆ డెవలప్మెంట్ పెరుగుతుంది కదా ఆబ్వియస్గా. మరి అప్పుడేం చేయగలడు? కాబట్టి మనకు తెలుగులో చెప్పినట్టు మొక్కే వంగంది మోనయ్యాక వంగదని.
మానయ్య వంగనాను.
సో ఏమన్నా వంచాలి అనుకుంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, ఇప్పుడే వంచాలి. తుంచాలి అనుకుని ఇప్పుడే తుంచేయాలండి.
Right right yes.
దీని గురించి ఇంకింతకంటే మనం మాట్లాడుకోవడం అయితే అనవసరం అండి.
అనవసరం.
ఎందుకంటే రేపొద్దున ఏమవుతుందంటే దీని గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటే మనం మన గురించి కూడా మాట్లాడుకుంటారేమో అని నేరాలు పెరుగుతాయండి. నేరం చేయడం వల్ల మన గురించి మాట్లాడుకుంటారేమో,
ప్రతి చర్యకి ఒక ప్రతి చర్య అన్నట్టు
ఒక ప్రతిచర్య ఉన్నట్టు దీనిలో దీని నుంచి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారండి. ఎక్కడో చోట ఏదో ఒక చోట దీని నుంచి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారండి.
Right right.
కాబట్టి నేరం జరిగినప్పుడు నేరం గురించి మాట్లాడుకుందామండి. నేరాన్ని ఎలా తగ్గించాలన్న దాని గురించి మాట్లాడుకుందాం.
మాట్లాడుకో ఎస్,
నేరస్తుల గురించి మాట్లాడుకోవద్దు. నేరస్తులకు మాట్లాడే అవకాశం ఇవ్వద్దు.
ఇవ్వకూడదు.
మనం ఏం చెప్తామంటే నేరస్తుడు వాదన కూడా వినాలి. నేరస్తుడు ఏం వాదింతాడండి? అదే చెప్తాడు, ఏ తప్పు చేసినోడు నేను తప్పు చేశానండు.
నువ్వు తప్పు చేయలేదు అదే.
అసలు తప్పు అంటే ఏంటో తెలియని వయసులో తప్పు చేశారు వాళ్ళు. ఆ వయసులో ఉన్న వాళ్ళు రేప్ చేయగలిగారంటే వాళ్ళు ఏమైనా చేయడానికి సమర్థులనే నమ్మాలండి అని నేను నమ్ముతాను. ఇది నా నా ఇండివిజువల్ ఒపీనియన్ తప్ప ఏమో రేపొద్దున మళ్ళీ వాళ్ళు ఏ విధంగా దాన్ని బయటికి తీసుకొస్తారనేది మనం తర్వాత మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి, post mortem report వచ్చాక.
Right, yes yes right. Thank you sir, thank you so much Rayudu garu.
నమస్తే అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.